Kubera సినిమాకు విశేష ప్రేక్షకాదరణ వస్తుండటంతో చిత్ర బృందం సక్సెస్ మీట్ను నిన్న నిర్వహించింది. చిరంజీవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ధనుష్, నాగార్జున, రష్మిక ప్రధాన పాత్రల్లో దర్శకుడు శేఖర్ కమ్ముల తెరకెక్కించిన ఈ సినిమా ఈ నెల 20న విడుదలైన సంగతి తెలిసిందే. ఇక ఈ వేడుకలో చిరంజీవి మాట్లాడుతూ, ఇది నా సక్సెస్ మీట్లా అనిపిస్తోంది, చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఉన్న వారంతా నాకు పరిచయం ఉన్నవారే. విభిన్న పాత్ర పోషించానంటూ నాగార్జున గతంలోనే నాకు కుబేరా గురించి చెప్పాడు. ధనుష్ హీరో అని తెలిపాడు. తనకు ఎలాంటి విజయాన్ని అయితే అందిస్తుందని చెప్పాడో ఇప్పుడు అది అందుకున్నాడు. ఎవరైనా హీరోగానే నటిస్తారని అనుకోవడం కరెక్ట్ కాదు. ఈ కథలో నాగార్జునను శేఖర్ ఊహించుకోవడం, అందుకు నాగ్ అంగీకరించడమే ఈ సినిమాకి తొలి విజయం అనుకుంటున్నా. ఓ సన్నివేశంలో బెగ్గర్ పాత్రలో ఉన్న ధనుష్ ని నేను గుర్తించలేకపోయా. అంతగా ఆ పాత్రలో లీనమయ్యాడు. వాస్తవ సంఘటనలు చూస్తున్నట్లు అనిపించింది కానీ సినిమాలాగా అనిపించలేదు. శేఖర్ కమ్ముల తెరకెక్కించింది 10 సినిమాలే అయినా ప్రేక్షకుల హృదయాల్లో సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నాడు. దర్శకుడిగా 25 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఇటీవల నన్ను కలిశాడు. ఓ సినిమా చిత్రీకరణలో నన్ను తొలిసారిగా చూశానంటూ ఆనాటి జ్ఞాపకాలు గుర్తు చేశాడు శేఖర్. అప్పుడు అక్కడున్న వారిలో అతడే ఎత్తుగా ఉన్నాడు కాబట్టి నేనే పిలిచి ఉంటా. దర్శకుడిని కావాలని అతడు ఆ రోజు నిర్ణయించుకోవడం నాకు గర్వంగా ఉందన్నారు చిరంజీవి. అతడి సినిమాలన్నీ వాస్తవానికి దగ్గరగా ఉంటాయని అన్నారు. ఇక చిరంజీవి నా లక్కీ చార్మ్ అయిపోయారు. వేడుకకు వచ్చినందుకు thanks sir. College రోజుల్లో మిమ్మల్ని కలిసా. అప్పుడు మీరిచ్చిన షేక్ హ్యాండ్ ఇప్పటికీ గుర్తుంది. ఎప్పటికైనా మీతో సినిమా తీయాలన్న కల ఉందని ఇటీవల మిమ్మల్ని కలిసినప్పుడు చెప్పా. మీరు నాకెంతో క్లోజ్ అనిపిస్తుంది అని శేఖర్ కమ్ముల చెప్పారు. ఇలాంటి విభిన్న కాన్సెప్ట్ ను ప్రేక్షకులు ఎలా స్వీకరిస్తారోనన్న సందేహం ఉండేది. కానీ ఫస్ట్ డే ఫస్ట్ షోతో నా అనుమానాలన్నీ తొలగిపోయాయి. ప్రేక్షకులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీ రుణం తీర్చుకోలేనిది. మీ ఆదరణ ఇలాంటి ఎన్నో చిత్రాలు తెరకెక్కించేందుకు ధైర్యాన్ని ఇస్తుంది. ఎప్పుడూ సపోర్ట్ చేసే మీడియాకు కృతజ్ఞత తెలిపారు. ఇక ఈ చిత్రానికి సంగీత దర్శకుడిగా దేవిశ్రీ ప్రసాద్ను ఎందుకు ఎంపిక చేశారోనని చాలా మంది అనుకున్నారు. ఆయనతో కలిసి వర్క్ చేయాలని అందరికీ ఉంటుంది. మేం గతంలోనే కలిసి పని చేయాల్సి ఉంది. ప్రతి సన్నివేశాన్ని ఒకే సమయంలో తెలుగు, తమిళ్లో షూట్ చేశాం. కుర్రాడు బాగా నటించాడు అని నాగార్జునపై మా అమ్మ ప్రశంసలు కురిపించింది. ధనుష్ నటనను మెచ్చుకుంది. అందరూ సినిమా నిడివి ఎక్కువయిందని అంటున్నారు. మా అమ్మ మాత్రం మరో 10 నిమిషాలు ఉంటే బాగుండేది అని చెప్పారని శేఖర్ కమ్ముల తెలిపారు. ఇక రష్మిక నటించిన పలు సినిమా వేడుకలకు చిరంజీవి రావడాన్ని ఉద్దేశించి రష్మిక మాట్లాడుతూ, నా సినీ జీవితంలో చిరంజీవి భాగమయ్యారు. ఏదైనా చిత్రాన్ని అంగీకరించే ముందు చాలా సందేహాలు ఉంటాయి. కానీ కుబేర విషయంలో అలాంటిదేం లేదు. దర్శకుడు ఎలా చెబితే అలా సమీరా పాత్ర పోషించా. ఇలాంటి రోల్ నాకు దక్కినందుకు నాకే ఆశ్చర్యంగా ఉంది. నటిగా నన్ను మరో మెట్టు ఎక్కించిన చిత్రం ఇది. శేఖర్, నాగార్జున, ధనుష్, సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్ ఈ సినిమాకి మూల స్తంభాల్లాంటి వారని రష్మిక ప్రశంసించారు.